పెండ్యాల పంపింగ్ స్కీమ్ ద్వారా రైతాంగానికి నీరు విడుదల చేసిన మంత్రి కందుల దుర్గేష్ హర్షం వ్యక్తం చేసిన రైతాంగం. పెండ్యాల పంపింగ్ స్కీమ్ ద్వారా రైతాంగానికి నీరు అందించడం సంతోషంగా ఉందని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. మంగళవారం నిడదవోలు నియోజకవర్గంలోని విజేశ్వరం గ్రామంలో పెండ్యాల పంపింగ్ స్కీమ్ ద్వారా సాగునీటి విడుదల కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
నీటి సంఘం అధ్యక్షులు శేఖర్ గారు, ఇంకా బోర్డు మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు కొంచెం లేటుగా అయినా కూడా పెండ్యాల పంపింగ్ స్కీమ్ వాటర్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇది రైతులందరికీ ఉపయోగపడేటువంటి కార్యక్రమం. అయితే ఇక్కడ చిన్న ఇబ్బంది ఏమొచ్చిందంటే, కొంత లేట్ అవ్వడానికి గల కారణం కూడా ఒక మోటార్ సరిగ్గా పనిచేయకపోవటం, తర్వాత మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోవటం వల్ల దానికి సంబంధించి ఇప్పటికే మనం ఈ సంఘం తరఫున ఒక లెటర్ సబ్మిట్ చేశారు. దాన్ని నేను నిమ్మల రామానాయుడు గారికి, అదేవిధంగా పైన ఇతర అధికారులకి కూడా సబ్మిట్ చేయడం జరిగింది. దీని ద్వారా ఒక రమారమి ఏడున్నర లక్షల రూపాయలతో మెయింటెనెన్స్కి కొంత అమౌంట్ రిలీజ్ చేయాల్సి ఉంది, కాడా నిధుల నుంచి రావాల్సి ఉన్నది. అయితే కొంత జాప్యం జరిగింది. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు కూడా కొంచెం శ్రద్ధ తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. ఈ పాటికే ఆ శ్రద్ధ తీసుకుని చేసుకుంటే ఈ పాటికి మనం నీరు వదులుండేవాళ్ళం. వదలకపోవడం వల్ల కొంచెం లేట్ అయింది. కానీ మొత్తానికి చాలా సంతోషంగా ఉంది రైతులకి ఈ నీరు అందడం. భాస్కర్ రండి. రైతులకి నీరు అందించే కార్యక్రమం కొంచెం లేటుగా అయినా సరే ప్రారంభించినందుకు ఆనందంగా ఉంది. తర్వాత నేను ఒకటి మనకి ఇక్కడ జిల్లా కలెక్టర్ చేసి అక్కడ are and are ఇన్ఛార్జిగా ఉన్నటువంటి శ్రీమతి ప్రశాంతి గారు విజయవాడలో ఉన్నారు. ఆ ప్రశాంతి గారితో మాట్లాడితే నిన్నటి నుంచి ఆవిడ కూడా ఫాలో అప్ చేసి ఇవాళ దీనికి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ని ఇవ్వటం కోసం దానికి అవసరమైనటువంటి కార్యక్రమాలు ఏ రకంగా చేయాలనేది ఎస్సీ గారితో కూడా చెప్పి వారితో ఒక అప్లికేషన్ పెట్టిస్తున్నారు. తొందరలోనే ఆ మెయింటెనెన్స్ అమౌంట్స్ కూడా తీసుకొస్తాం. ఈ లోపల ముందు ఇక డిలే కాకూడదన్న ఉద్దేశంతో మన రైతులందరి కోరిక మేరకు వెంటనే దీన్ని మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఇది రైతులకు ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ కార్యక్రమాన్ని ఫాలో అప్ చేసినటువంటి శేఖర్కి, ఇతర బోర్డు మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, పెద్దలు భాస్కర్ కూడా తొలి నుంచి కూడా పెండ్యాల పంపింగ్ స్కీమ్ విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.